లోపల కొన్ని నెలలు చాలా మంది బోటుల్లో ఆయిల్ అయిపోయింది. చూడు,
అదిగోనా.
ఉమ్.
ఒక్క నిమిషం అంట
వద్దులే.
కదా. దానికి సిగ్నల్ వస్తాక అది సిగ్నల్ తిరుగుతుంది, అది సిగ్నల్. మొత్తం బోట్ ఉంది. మొత్తం చేపలు, చేపలు రొయ్యలు,
అన్నీ ఉన్నాయి ఈడ.
చేపలు రొయ్యలు, ఫిష్, ఎన్ని చేపలు ఎన్ని రొయ్యలు. ఇంకా వెళ్ళాలి మనం. ఒకసారి దిగుతాం డాడీ.
గవ్వలు ఉన్నాయి రోజు. గవ్వలు గెచ్చ.
దగ్గరికి వెళ్దాం బాండి, మా దగ్గరికి వెళ్దాం.
దగ్గరికి వెళ్ళి చూడడానికి ఏముంది, ఇదే కదా.
మా అప్ప మా కండి తీసుకున్నాం, మా కండి తీసుకున్నాం.
మళ్ళీ అసలు
అటు వెళ్ళొద్దాం.
అది బాగా మెత్తగా.
అటు వెళ్ళొద్దాం రండి.
నీకేమి
అమ్మ ఇటు
నేను వస్తాను. నాకైతే చాలు బాగా. మా ఇటు రాలేం కదా ఎప్పుడు.
ఉహు. అక్కడ అవి చూద్దాం.
మా డాడీ రావట్లా.
ఒకటి యాభై.
పోలీసులు అంటే ఏమంటారా? ఇగో అయ్యి నేను ఉడకబెట్టినాయి అనుకుంటా. డాడీ చూడు ఏకంగా బండి వేసుకుని వస్తున్నాడు.
ఒరే ఇగోరా చేపలు.
అయ్యి ఎందుకు మా
అవి చూద్దాం, అవి చూద్దాం. అటు చూస్తే
చూడు ఇప్పుడు తెచ్చిన చేపలు ఎండబెట్టేశారు పొద్దునంతా.
ఉమ్, ఉమ్,
మా ఎండబెడితే అట్ట అవుతాయా?
ఉమ్,
మా ఇప్పుడేమో తెచ్చింది.
ఉమ్, చందువాలు.
ఇది
ఆడ రావు తీసుకుని
ఆహా, ఆల్రెడీ బేరం ఆడేసాడా? ఈ ఎంత?
లోపల చూస్తే కొంచెం కూడా రాదు. ఏంది మా చేత్త మా ఏం చేపలు?
చూద్దాం, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అయ్యేం చేపలు?
బొమ్మిడాయలంట. వాళ్ళు తినర్లే. చూసి చూసే పిల్లలే కానీ తినే పిల్లలు కాదు వాళ్ళు. క్రి క్రిష్ టోనా టోనా టోనా
అదిగో మధ్యలో
ఆ, మధ్యలో టోనా ఫిష్.
పెద్దదో ఇంకా పెద్దది ఇది ఓ వంద కేజీ
ఆ టోనా.
సోనానే.
ఆహా.
ఇగో పీతలు పీతలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. పీతలు అయ్యేం పీతలు?
సముద్రం సముద్రం పీతలు.
తెల్లున్నాయి.
వాడిని చూడాలి, నరసింహరావు వాడిని వదిలిపెట్టారు.
మీరు మీరు సర్దుకోండి, చెప్పుకోండి, మీరే సర్దుకోమని చెప్పాగా.
టైగర్ పీతలు. డాడీ ఏడి? మా డాడీ
మీ మాట నా మాట ఎందుకంటే మీ మాట అంటే మీరంతా ఒకటేగా. ఎందుకు ఏంట్రా మీరంతా ఒకటేలే.
చూస్తున్నా, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని చూస్తున్నా. ఈ సొరచేప పిల్లలు కదా.
ఎవరు మనిషి చచ్చిపోతే సముద్రంలో వేయడం ఉండదు.
దాంట్లో పెడతారు, ఫ్రిడ్జ్లోనే పెడతారు.
నిన్న పోడరే డాడీ చూడు, అక్కడ లైటింగ్
ఎట్టా పెట్టాలి కదా రికార్డ్ చేస్తే, ఎట్టా పెట్టా.
చూడు ఒక్కసారి ఎక్కడ డాడీ చేస్తుంది.
ఉండు, వర్షం వర్షం పడుతుంది మెరవాడు. అటు అవి కూడా అయ్యే చేపలే అనుకుంటా కదా. అటు మార్కెట్ లాగా ఉంది చేపలా.
నువ్వు ఆపమ్మ వీడియో.
వెళ్దాం. రొయ్యలు తెగండి, కొవ్వలు లెక్కంట, కొవ్వలు లెక్క. ఏడు రేవంత్ రేవంత్ రా, వెళ్దాం ఇక. చేపలు మాత్రం చాలా రకరకాలు ఉన్నాయి.
బొమ్ముడాయి.
ఆగిపోయింది ఇప్పుడు.
అరిమిల్లి సత్యవతి అప్పలసమ్మ చేసి.